హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో నైట్ పూట ఏం తింటారో తెలుసా? ఇలా egg టమోటా చేసుకొని ఇలాంటి కొబ్బుసులు అయితే తినాలి. నైట్ పూట అన్నం తింటే పొట్టొచ్చదు అనమాట ఇక్కడ, అందుకని ఇలా అయితే తింటారనమాట. ఫస్ట్ అయితే గుడ్లు ఉడకబెట్టుకొని వాటికి తొక్క తీసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవేమో టమోటాలు, వీటిని బాగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇవేమో పచ్చిమిర్చి, వీటిని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇదేమో ఆలివ్ ఆయిల్ అయితే చేద్దాము. ఆలివ్ ఆయిల్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి బాగా వేపుకున్న తర్వాత ఇంక ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఆడిచ్చి ఇలాంటి బాక్సులు అయితే వేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమోటాలు అయితే వేసుకోవాలి. ఇవి బాగా వేపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇప్పుడు కరివేపాకు వేసుకుని ఇంక ఇదేమో ధనియాల పొడి సరిపడినంత వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇంక ఇదేమో మ్యాజిక్ క్యూబ్స్ ఒకటి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చిక్కపడ్డాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న గుడ్లు అయితే వేసుకోవాలి. అన్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని పైన కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఈ కర్రీ రైస్ లేక చపాతీ లేక కొబ్బుసు లేక చాలా బాగుంటది. ఇప్పుడంతా కోడిగుడ్డు టమాటా రెడీ. మనం ఇలా అయితే చేసుకుని తినాలి. వాళ్ళ జబన్లు అలాంటివి మనం తినలేము అనమాట. మరియు కువైట్ కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఈ కొబ్బుసు అసలు.